యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. ఈ రోజు కూడా మంచి మాట వాగ్దానం ఇస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము 91వ కీర్తన 4వ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పబోతున్నాడట. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలగబోతుందట. దేవుని బిడ్డలారా, ఈ రోజు కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో, దుఃఖంలో మీ అందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. నేను మిమ్ములను నా రెక్కలతో కప్పబోతున్నా. ఆయన రెక్కల క్రిందకు వచ్చిన వారికి నెమ్మది, సమాధానం, ఆశీర్వాదం, అభివృద్ధి, దీవెన పరిశుద్ధాత్మ దేవుడు కలిగ చేస్తాడు. ఇంతవరకు నువ్వు ఎన్నో శ్రమలు పడ్డావు, ఎన్నో కన్నీళ్లు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు. అయితే ప్రభు అంటున్నాడు, నేను నిన్ను నా రెక్కలతో కప్పబోతున్నాను. నా రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలగబోతుంది. ఎన్నో రోజుల శ్రమలు కదా, ఎన్నో రోజులను బట్టి ఇబ్బందులు కదా, ఇంకెంతకాలం ఈ బ్రతుకు, ఎంతకాలం కష్టాలు, నెమ్మది లేకపోతే అనుకుంటున్నావు. ప్రభువే చెప్తున్నాడు, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలగబోతుందట. ప్రయాసపడి భారం మోస్తున్న ప్రజలారా, గొప్ప నెమ్మది, సమాధానం, ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. మీ పరిచర్యను దీవించబోతున్నాడు, మీ ఉద్యోగాలు దీవించబోతున్నాడు, వ్యాపారాలు దీవించబోతున్నాడు. ఆయన రెక్కలతో కప్పబోతున్నాడు. దుష్టుడు ముట్టకుండా, దుష్టుని కనుదృష్టి నీ మీద పడకుండా, దేవుడు శత్రు చేతుల నుంచి నిన్ను విడిపించడానికి ఆయన రెక్కలతో కప్పబోతున్నాడట. నీకు నెమ్మది కలగబోతుంది, ఆశీర్వాదం కలగబోతుంది, దీవెన కలగబోతుంది. ప్రతి ఎండిపోయిన ప్రతి చెట్టు కూడా మరలా చిగురించటం మీరు చూడబోతున్నారు. మీ కుటుంబాల్లో అన్ని కోణాల్లో కూడా దేవుడు తన బలమైన ఆశ్చర్యమైన ఆశీర్వాదాలు, దీవెనలు మెండుగా దయచేయమని కోరుతున్నాడు. ఈ వాగ్దానం ఎక్కడి నుండి వింటున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారు? ఎక్కడో ఉండి అనుకోకుండా ఈ మాట వింటున్నారు కదా, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలగబోతుంది. ఆయన రెక్కలతో కప్పబోతున్నాడు. బంధువులు విడిచిపెట్టొచ్చు, స్నేహితులు విడిచిపెట్టొచ్చు, రక్త సంబంధాలు విడిచిపెట్టు, ఎవరు విడిచిపెట్టినా నీకు భయం లేదు. ఎందుకంటే ఆయన రెక్కలతో నిన్ను కప్పబోతున్నాడట. నీ జీవితంలో గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యం, మహిమ కలిగిన కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబాల్లో జరిగించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగునన్నావు. నెమ్మది లేక, సమాధానం లేక, ఆటుపోటుల్లో, ఇబ్బందులు తండ్రి, అందరు విడిచిపెట్టి వెలివేసిన స్థితిలో ఉన్నారు. వారందరికీ ఆశ్రయము కలుగును గాక, అద్భుతం జరుగును గాక, వారి కన్నీరు నాట్యంగా మారును గాక. స్వస్థత కార్యం, రక్షణ కార్యం, విడుదల కార్యం వారి కుటుంబాలు జరిగించి గొప్ప కార్యాలు చేయమని, దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు నీ రెక్కలతో కప్పబోతున్నాడు. బంధువులు విడిచిపెట్టారు, స్నేహితులు విడిచిపెట్టారు, అన్ని ఉన్నప్పుడు అందరూ ఉన్నారు. ఒంటరిగా ఉన్నావా? భయపడద్దు, ఆందోళన పడద్దు, నీ కన్నీరు తుడుచుకో. ఆయన రెక్కలతో నిన్ను కప్పబోతున్నాడు, నీకు ఆశ్రయం కలుగ చేయబోతున్నాడు. గొప్ప కార్యాలు, మంచి రోజులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. God bless you.